అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో రేపటి నుంచి అమలయ్యేటువంటి అక్టోబర్ నెలలో రేపటి నుంచి అమలయ్యేటువంటి పథకాలను అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇది అధికారిక ప్రకటన అండి. ఈ యొక్క పథకాలు అయితే తప్పకుండా విడుదల చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 10వ తారీఖున మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్జెంటుగా కేబినెట్ మీటింగ్ అయితే మనకు ప్రారంభిస్తోంది. ఈ కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు నేను ఏవైతే పథకాలు చెప్తానో 3 పథకాలు, ఈ 3 పథకాలను ఈ నెల చివరిలోపు అంటే 31 లోపు పూర్తిగా ఈ యొక్క పథకాలను అయితే అందించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఏ రైతులకు ముందుగా ఈ డబ్బులు అంటే ఏ ఏ వర్గాల వారికి అంటే మహిళలకు సంబంధించి ఉందండి, రైతులకు సంబంధించి, ఇలా అన్ని వర్గాల వారికి అంటే ప్రజలందరికీ కూడా ఏ ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎవరికి ఎంత డబ్బులు జమ అవుతుంది అనే పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. కిందనే ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే మీతో పాటు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్టోబర్ నెలలో అంటే రేపటి నుంచి అమలయ్యేటువంటి పథకాలను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకు, మహిళలకు ముఖ్యంగా ఈ యొక్క పథకాలు అయితే అమలు కాబోతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు మన ప్రధాని మోదీ గారితో కలిసి ఈ యొక్క పథకాన్ని అయితే రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ముందుగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక ఈ 17 విడతల డబ్బులు కూడా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 34,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా. ఇక మనకు 18వ విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ 18వ విడత నిధులను అయితే మనకు రేపైతే రైతుల ఖాతాల్లోకి మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకున్నారో ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు 18వ విడత నిధులను అయితే 2000 రూపాయలను రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇక మొట్టమొదటిగా రేపు అమలయ్యే పథకం ఇదనమాట. మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇది మొట్టమొదటిగా రేపు 5వ తారీఖున అమలయ్యేటువంటి పథకం అనమాట. ఇక ఈ నెల 20వ తారీఖున అయితే మనకు మన అంటే ఏపీ కేబినెట్ అనేది 10వ తారీఖున అయితే భేటీ కాబోతుంది. ఈ ఏపీ కేబినెట్ లో కీలక 2 పథకాలను రాష్ట్ర ప్రభుత్వం తరపున అమలు చేసేటువంటి 2 పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తెలియజేయడం జరిగింది. ఇప్పటికే బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన కూడా ఇక పూర్తి స్థాయి బడ్జెట్ అయితే ఇంకా ప్రవేశపెట్టలేదండి. ఇక ప్రస్తుతానికి ఎందుకంటే నిధుల కొరత వల్ల బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేకపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 7వ తారీఖున అంటే ఎల్లుండి మనకు 7వ తారీఖున అయితే ఆయన ఢిల్లీ వెళ్తారు. అక్కడ ప్రధాని గారిని అమిత్ షా గారిని ఇద్దరిని కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై అయితే చర్చిస్తారు. తర్వాత 10వ తారీఖునైతే అర్జెంటుగా ఇమీడియట్లీ కేబినెట్ మీటింగ్ అనేది చేస్తారు. ఈ కేబినెట్ మీటింగ్ లో మనకు పలు కీలక పథకాలకు ఆమోదం అయితే తెలపబోతున్నారు.
ఇక కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున 2 పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి talliki vndanam పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఒక ఇంట్లో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఒక పిల్లవాడు వెళ్తుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు వెళ్తుంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క talliki vndanam పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఎందుకంటే మనకు ఈ విధంగా ఈ పథకాన్ని అమలు చేయడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం పెరుగుతుందని, బడికి వెళ్లే పిల్లలు పెరుగుతారనే ఉద్దేశంలో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించబోతున్నారు. ఇక మన cm Chandrababu Naidu గారు ఢిల్లీ వెళ్ళొచ్చి మన నిధుల గురించి చర్చించిన తర్వాత 10వ తారీఖున జరిగే కేబినెట్ భేటీలో ఈ యొక్క పథకానికి సంబంధించి నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరూ కూడా అన్ని పత్రాలు రెడీగా పెట్టుకోండి. ఇప్పుడే స్కూళ్ళ నుంచి కూడా ఆధార్ కార్డులు ఇవ్వమని మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక తల్లులందరూ కూడా ఆధార్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది పిల్లలకి. ఆ పిల్లలు అయితే పోయి స్కూల్లో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక త్వరలోనే ఈ యొక్క talliki vndanam పథకాన్ని విడుదల చేస్తున్నారు కాబట్టి ఈ ప్రక్రియనంతా కూడా చేపడుతుందన్నమాట ప్రభుత్వం. అంటే స్కూళ్ళ నుంచి ఎంతమంది పిల్లలు స్కూళ్ళకు వెళ్తున్నారు ఏంటనే డేటా అనేది సేకరించబోతున్నారు. ఈ డేటా ప్రకారం ఈ talliki vndanam పథకానికి సంబంధించి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంత డబ్బులు అనేది అవసరమవుతుందని అంచనా వేసి ఈ నెల 20 నుంచి కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఈ నెల 10న జరిగే కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారండి. ఈ విధంగా మనకు ఈ నెల 5వ తారీఖున పీఎం కిసాన్కి సంబంధించిన 2000 రూపాయలు, అలాగే 20వ తారీఖున talliki vndanam పథకం దానికి సంబంధించి 15,000 రూపాయలకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు. ఇక ఈ నెల చివరిలో దీపావళి కానుకగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandrababu Naidu గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 3 గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని అయితే ప్రారంభించబోతోందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఈ నెల 10న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ పథకాన్ని తప్పనిసరిగా అమలు చేసి ఈ సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ని అయితే ఉచితంగా అయితే మహిళలకైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎందుకు మనకు ఏ విధంగా పంపిణీ చేస్తున్నారని చూస్తే ఎంతమంది అర్హులు ఉన్నారు ఏంటనే వివరాలన్నీ కూడా సేకరించాలని అధికారులకైతే చెప్పడం అయితే జరిగింది. అంటే ఎంతమంది రేషన్ కార్డులు కలిగి ఉన్నారు, ఎంతమంది గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారు, వారి దగ్గర ఏ పత్రాలు ఉన్నాయి కూడా అన్ని కూడా మీరు అధికారులు అయితే సర్వే చేస్తారండి. ఈ నెల 10న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని కూడా మనకు 3 గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ 3 పథకాలను ఈ అక్టోబర్ నెలకు సంబంధించి మనకి ఈ 3 పథకాలను పీఎం కిసాన్, talliki vndanam, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ యొక్క 3 పథకాలను కూడా అమలు చేయాలని cm Chandrababu Naidu గారు 10న జరిగే కేబినెట్ భేటీలో సంచలన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అక్టోబర్ నెల పథకాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.